హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మేము మన వీడియో కంటిన్యూ చేసే ముందు అయితే ఇంకా లైక్ అయితే కొట్టి కంటిన్యూ చేయండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేస్తే ఇంకా అక్కడైతే పాలైతే పెట్టేసుకున్నాను అనమాట. పాలు పెట్టేసుకున్నాక పిల్లల కోసం అయితే పాలు అయితే పోసిన అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా చాయ్ పోసుకుందామని చెప్పేసి అండ్ చాయ్ కూడా పెట్టేసిన. ఇంకా జాలు తెచ్చి చాయ్ అయితే పోస్తూ ఉన్నాను అనమాట. అక్కడైతే చాయ్ అయితే పెట్టేసుకున్నా. చాయ్ పెట్టేసుకున్నాక తర్వాత అయితే ఇంకా లంచ్లోకి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. అండ్ మీరేం లంచ్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే వచ్చేసి నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఉంచితే హెయిర్ ఫాల్ ఇంకా ఎక్కువైపోతుంది. అందుకు ఇట్లా కావచ్చు హెయిర్ ఫాల్ ఎక్కువవుతుందని చెప్పేసి ఒక 2 డేస్ అయితే ఆయిల్ పెట్టుకొని జడేసుకున్నా మంచిగా. అయినా ఇంకా ఆయిల్ పెట్టుకున్న నెక్స్ట్ రోజు ఫ్రెష్ అప్ అయ్యి దుసిన కొన్ని ఊడినాయి అనమాట ఎంటికలు. కానీ హెడ్ బాత్ చేసేటప్పుడు అయితే చాలా ఊసిపోయినాయి ఎంటికలు. ఇట్లా కూడా ఇంకా మనం సాయంత్రం పెట్టుకొని ఈవినింగ్ పెట్టుకొని మార్నింగ్ స్నానం చేసేస్తున్నా కదా హెడ్ బాత్, అట్లా ఇట్లా అట్లా అసలు ఎక్కువ ఆయిల్ అంటుతలేమో, నా నెత్తికి ఎక్కువ ఆయిల్ ఉంటలేమో అని చెప్పేసి ఆయిల్ అయితే పెట్టుకుని ఒక 2 డేస్ అయితే ఉన్నాను అనమాట. 2 డేస్ తర్వాత ఇంకా హెడ్ బాత్ అయితే చేసిన. అంటే ఫ్రెష్ అప్ అవుతున్నా, హెడ్ బాత్ అంటున్నా నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ర్యాబిట్కి అయితే స్నానం అయితే పోసిన అనమాట. అది ఇన్ని పైనకి తీసుకుని వచ్చేసి ఇంకా ఆరబెడతా ఉన్నాము. తర్వాత వచ్చేసి ఇంక ఇది గురువారం సాయంత్రం అనమాట. గురువారం సాయంత్రం అయితే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ శుక్రవారం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గురువారం సాయంత్రమే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. గురువారం సాయంత్రం క్లీన్ చేసినాం అనుకోండి, మార్నింగ్ మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి మాఫ్తో తుడిచేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి గురువారం సాయంత్రమే ఇంకా అక్కడైతే బాల్కనీ మొత్తం అయితే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా మెట్లు కింద మొత్తము పని మనిషి పని మనిషి కడుగుతుంది అనమాట. అంటే మేడ్ అయితే కడుగుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మన ఇంటి ముంగట మనమన్నా కడుక్కోవాలి కదా అని చెప్పేసి ఇంటి ముంగట అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. మాదైతే బాల్కనీ అయితే రోడ్డుకే ఉంటుంది, మంచిగా టైంపాస్ మంచిగా అవుతుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే శుక్రవారం అన్నమాట. అంటే నిన్న మార్నింగ్ వచ్చేసి ఇంకా మొత్తం అయితే మళ్ళీ కొంచెం వాటర్ చల్లి ముగ్గు అయితే పెట్టుకుంటాం. ముగ్గు అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాం కదా, ముగ్గు అయితే పెట్టుకుంటాం అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా హెయిర్కు ఆయిల్ అయితే పెట్టిన కదా, ఎందుకో ఆయిల్ పెట్టుకుని ఎక్కువ రోజులు ఉండబుద్ధి కాదు, అందుకని చెప్పేసి ఇంకా హెడ్ బాత్ అయితే చేసిన అన్నమాట. హెడ్ బాత్ చేసినాక తర్వాత అయితే ఇంకా చాయ్ పెట్టేసుకొని చాయ్ తాగినాం అన్నమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన, ఫ్రెష్ అప్ అయినాక తర్వాత చాయ్ అయితే తాగేసిన అనమాట. చాయ్ అయితే తాగుతూ ఉన్నాం. ఇంకా అక్కడ కొద్దిగా నా గొంతు వెరైటీగా వస్తుందా, ఎందుకంటే జలుబు చేసింది అనమాట, అందుకని చెప్పేసి వెరైటీగా వస్తుంది గొంతు అయితే. మస్తు జలుబు అంటే మస్తు చేసిందండి. తర్వాత వచ్చేసి ఇది నిన్న మధ్యాహ్నంలోకి లంచ్లోకి అనమాట, ఆలు దొండకాయ ఫ్రై అన్నమాట. అంటే పిండితోని కలిపినాం మంచిగా, కార్న్ఫ్లవర్ అవన్నీ కలిపి ఇంకా వేస్తూ ఉన్నాము. కారం, ఫుడ్ కలర్ అవన్నీ కలిపి మంచిగా వేస్తా ఆయిల్ అయితే వేంపిన అనమాట. కొన్ని పచ్చిమిర్చి కూడా వేంపిన. ఇంకా అవైతే అన్నంలో నంచుకోనికి చాలా బాగుంటుంది. ఆలు ఉన్నది, ఇలా దొండకాయ ఉన్నది, అండ్ కార్న్ఫ్లవర్, ఉప్పు, కారం, masala and pepper powder, food colour ఇవన్నీ వేసి మంచిగా అయితే ఇంకా అవన్నీ కలిపేసుకొని తర్వాత పెరుగు కొద్దిగా ఇంకా అవన్నీ కలిపేసుకొని ఆయిల్ అయితే వేంపేసుకున్న. వేంపేసుకున్నాక మనం పప్పుచారు వేసుకున్నాక ఇట్లా అంచుకు వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అండ్ చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బయట అయితే ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే పెట్టిన. అంటే ఈ శుక్రవారం రోజు ఇంకా అప్పటికి 11 అవుతుంది టైం అయితే. ఇంకా అక్కడైతే వాషింగ్ మిషన్ అయితే పెట్టిన అనమాట. ఇంకా పక్కింటి అక్క ఈ తులసమ్మ అక్కడ ఫ్రెండ్ అంటా ఉంటా కదా, ఆ ఫ్రెండ్ అయితే ఇంకా అక్కడ మా తులసి కోట కాడ వాళ్ళ తులసి కోట కాడ ముగ్గు అయితే వేసింది అనమాట. ఇంక ముంగట అయితే నేనే వేసిన. ఇంకా తర్వాత అయితే నాకైతే జలుబు చేసిందని కదా, మస్తు చలి పెడుతుందండి ఇంకా మధ్యాహ్నమే, అందుకని చెప్పేసి ఇంకా షట్టర్ అయితే వేసేసుకున్న. మస్తు అంటే మస్తు చలి పెడతా ఉంది. ఇంకా నైట్కు సర్ది ఎక్కువైపోయింది అనమాట, ఘోరంగా సర్ది అంటే ఘోరంగా అయింది. ఇప్పుడు కూడా మాట్లాడుతుంటే నాకు గొంతులోకి మాట అయితే వస్తలేదు. ఇంకా అక్కడైతే షట్టర్ అయితే వేసుకుని ఇంకా బట్టలు ఆరేయాలి కదా అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ అయిపోతుందా అని ఎప్పుడైపోతుందా అని ఇంకా అక్కడ వెయిటింగ్ చేస్తున్నా. ఈరోజు అయితే ఇంతేనండి. లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు.